హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈ పత్రాలు కలిగి ఉండాలని, ఇక ఈ తేదీన రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు 1,00,000 రూపాయల వరకు మాఫీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జరుగుతున్నటువంటి మహానాడు కార్యక్రమాల్లో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగిస్తూ ఈ నిర్ణయాన్ని అనేది కూడా తెలిపారు. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోస్ని అయితే షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. రైతుల ఖాతాలలో రుణమాఫీ నిధులు అనేది కూడా విడుదల చేస్తూ కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంది. దీనికి సంబంధించి కూడా సరికొత్త అప్డేట్ అనేది కూడా రిలీజ్ చేసింది. పత్రాలు అనేది కూడా తప్పనిసరి ప్రతి రైతు కలిగి ఉండాలని, మొదటగా పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఈ క్రాఫ్ అనేది కూడా వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకోవాలి. మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డ్ కలిగి ఉండాలి. రేషన్ కార్డ్ అనేది కూడా ఇన్కమ్ ప్రూఫ్ కోసం తప్పనిసరిగా ప్రతి రైతు కలిగి ఉండాలి. పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, అదేవిధంగా వాటికి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా రైతుల దగ్గర ఉండాలి. ఈ పత్రాలు అనేది కూడా ఏ రైతులైతే కలిగి ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీ దాదాపుగా 1,00,000 రూపాయల వరకు మాఫీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. తేదీ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ కొత్త తేదీ అనేది కూడా విడుదల చేయబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.